హాయ్ అన్నలు, నేను మీ ఇద్దరి పందరు. ఎట్లా మంచిగా ఉన్నారా? మనమైతే ఇక మస్తున్నాం. సో ఎక్కడికి పోతున్నాం కదా అంటే కాళేశ్వరం పోతున్నాం, నేను మా ఫ్యామిలీ మొత్తం. సో అమ్మ చెప్పు.
చెప్పు నువ్వే.
ఆ?
కాళేశ్వరం పోతున్నాం సరస్వతి పుష్కరాలకు.
సో నేను, మా మమ్మీ, మా డాడీ ముగ్గురం కలిసి పోతున్నాం. ఈరోజు వీకెండ్ కాబట్టి శనివారం నైట్ వెళ్తున్నాం. సో రేపు సండే అక్కడ దర్శనం చేసుకొని అక్కడ దగ్గరలో విజిటింగ్ ప్లేసెస్ ఏమైనా ఉంటే చూసేసి రేపు ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ వచ్చేలా ప్లాన్ చేస్తున్నాం. సో మొత్తం వీడియో కంటిన్యూ చూడండి. Thank you so much. ఎట్లా పోతున్నాం అంతా కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీ అందరికీ. Thank you. ఇక నైట్ కదా అని చెప్పేసి ఆటో బుక్ చేసిన అన్న. ఆటో అయితే వచ్చేసింది, ఎక్కేసినాం. ఎక్కేసి కూర్చొని జర్రసేపు ఫోన్ పట్టుకొని ఆట ఆడుతుంటే ఉప్పల్ రింగ్ రోడ్ అయితే వచ్చేసింది. దిగాల్సిన టైం అయితే వచ్చింది, దిగేసిన. నైట్ లైటింగ్లో చాలా మంచిగా ఉంది. మనకైతే బస్సు కూడా రెడీగా ఉంది. ఇక లేట్ చేయకుండా బస్సు ఎక్కేసిన. బస్సు కూడా చూడండి, డీలక్స్ బస్సు ఎక్కినాం. లోపల చూసుకుంటే welcome to TSRTC electric bus అని ఉంది. కెమెరా కూడా ఉందన్న. చాలా మంచిగా సీట్స్ కూడా ఉన్నాయి. ఫ్రీగా ఎక్కేసినాం. అట్లనే మనకు ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది, ఎలక్ట్రికల్ బస్సు కాబట్టి. మనకైతే బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. ఉప్పల్కి బాయ్ చెప్పేసిన. మనకు ఫోన్ పట్టుకొని ఆట ఆడుతోట మనకైతే లోపల టైం అయితే చూపించిండు. టైం ఎంత అంటే 11:45 అన్నాడు. టైం చూసుకుంటా పడుకునేసరికి దెబ్బకు హైదరాబాద్ నుంచి హన్మకొండకు అయితే వచ్చేసినాం అన్నట్టు. ఈ లొకేషన్ ఎక్కడో మీరు కూడా చెప్పండి. అట్లనే ఎవరన్నా ఉంటే చూసేవాళ్ళు కామెంట్ కూడా చేయండి. సో మనం బస్ స్టాప్కి అయితే వచ్చేసినాం. బస్ స్టాప్లో టైం ఎంత అయింది కదా అంటే 14:06 PM అంట. చాలాసేపటి తర్వాత బస్ అయితే వచ్చింది భయ్య. వచ్చిన తర్వాత చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. సో మేమేం చేసినాం కదా అంటే 2-3 బస్సులు అయితే వచ్చినాయి భయ్య. వచ్చిన తర్వాత కర్చీఫ్ వేసినాం. వేసినాక వెంబటే పైకి ఎక్కినాం. ఎక్కిన తర్వాత ఆటోమేటిక్గా వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఇక మాకు అర్థం కాలే, మళ్ళీ తొందర తొందర దిగేసినాం. ఇక జరసేపు ఆగంగానే ఇంకొక బస్సు వచ్చింది. సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ అట్లనే అయింది. సో ఏం చేద్దామని చేసి పైన ఇంకో బస్సు వచ్చినాక కూడా సేమ్ అట్లనే అయితే మళ్ళీ ఏం చేసినాం కదా అంటే ఒక 5 మినిట్స్ ఆగినాం. అయిన వెంటనే మాకైతే నార్మల్ బస్సు అయితే వచ్చింది. ఎక్కినాం, సీట్ అయితే దొరికింది కంఫర్టబుల్గా. పబ్లిక్ కూడా ఎంతమంది ఉన్నారు అటు సైడ్. హర హర మహాదేవ శంభో శంకర. సరస్వతి పుష్కరాలకు వచ్చినాం కాళేశ్వరం. స్నానాలు అయితే చేస్తున్నాం.
మొత్తం పార్కింగ్ చాలా పెద్దగా ఉంది ఇక్కడ, మంచిగా ఫెసిలిటీ. అట్లనే మనకు బస్ స్టాప్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మనకైతే స్కూల్ బస్సులు అనేటివి మనకు నియర్ బై గంగదానిక వస్తాయి అన్నట్టు స్కూల్ బస్సులు ఫ్రీగానే. లోపలికి పోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి చాలా పబ్లిక్ అయితే ఉన్నారు భయ్య. కార్లు, వెహికల్స్, బైక్స్ ఎన్నో వచ్చినాయి. చాలా నిండిపోయింది పార్కింగ్ కూడా. పోయేటప్పుడు అంత లేదు, ఖాళీగా ఉండే ప్లేస్. ఇప్పుడైతే కార్లతో నిండిపోయింది పార్కింగ్ కూడా. చాలా వెహికల్స్ వచ్చినాయి భయ్య. ఉచిత బస్సు సరస్వతి పుష్కరాలు సింగరేణి ఉచిత బస్సులు. ఇంకా అయిపోయింది భయ్యా ఇది ముచ్చట. మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇంటికి పోవాల్సిన టైం అయితే వచ్చేసింది. పోయేటప్పుడు ఎంతమంది పబ్లిక్ ఉన్నారో వచ్చేటప్పుడు కూడా గట్లనే పబ్లిక్ అయితే ఉన్నారు. సో మొత్తానికైతే బస్సు అయితే ఎక్కేసిన. చాలా మంచిగా గ్రీనరీ అయితే మస్తు అనిపించింది నాకైతే భయ్యా. ఫారెస్ట్ని చూసి నాకైతే ఇక్కడనే ఉండిపోవాలనిపించింది. అంత మంచిగా ఫారెస్ట్ పెద్దగా ఉంది.
పోతున్న కొద్దీ వస్తూనే ఉన్నది. ఒక హాఫ్ అన్ అవర్ దాకా కంటిన్యూ ఫారెస్ట్ ఉంది. బస్సులో పోతుంటే నేచర్ని చూసుకుంటుంటే అదొక ఫీల్ మామ, మామూలు ఫీల్ కాదు, మస్తు అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడు. కాళేశ్వరంలో హన్మకొండ బస్సు ఎక్కేసి భూపాలపల్లి కాడ దిగిన తర్వాత ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని మళ్ళీ ఎక్కేసిన హన్మకొండకి అయితే వచ్చేసిన. వచ్చిన తర్వాత బస్సు అయితే దొరికింది. దొరికిన వెంటనే ఎక్కేసి హైదరాబాద్కి అయితే వచ్చేసిన. Thank you.